namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. Markapuram జిల్లా పొదిలిలో నడిబొడ్డున ఉన్న బొడ్డురాయిపై పలువురు ప్రముఖులు సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ఎన్నో ఏళ్లుగా పొదిలి బొడ్డురాయిపై అనేక పర్యాయాలు సమావేశం కావడం, ఇలా చేద్దాం అలా చేద్దాం అనుకోవడం, మళ్ళీ యథారాజా తథా ప్రజ అన్నట్లు పోతూనే ఉంది. ఈ ప్రభావం ఎలా ఉందంటే పొదిలిపై వరుణదేవుడు కరుణించకపోవడానికి కూడా ఇదే ప్రధాన కారణమని చర్చలు మొదలయ్యేంత ప్రభావం చూపించింది. అయితే శివరాత్రి రథోత్సవం సందర్భంగా బొడ్డురాయిపై ఉన్న ఇనుప జల్లెడపై శివరాత్రి రథోత్సవంలో రథం యొక్క చక్రము ఆ జల్లెడపై పడడంతో ఆ ఇనుప జల్లెడ విరిగిపోవడం జరిగింది. ఈ సందర్భంగా తీవ్ర ఆందోళనకు గురైనటువంటి గ్రామ పెద్దలు ఈరోజు ముందుకు వచ్చి బొడ్డురాయిపై పునర్నిర్మాణం కోసం కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. మార్చి 1వ తేదీ బొడ్డురాయి నిర్మాణానికి సమావేశమవుతున్నట్లు తెలిపారు. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా బొడ్రాయి పునర్నిర్మాణం చేద్దామని నిర్ణయం తీసుకోవడం హర్షించదగిన విషయం. గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలంటే బొడ్రాయిని కాపాడుకోవాలని గునుపూడి భాస్కర్, ఎక్కల శేషగిరి, ఒగ్గు వెంకటరామయ్య, సోమిశెట్టి చిరంజీవి, మేడ నరసింహారావు వారి యొక్క స్పందనలు మీడియా ముందు తెలియజేశారు.
జరిగింది ఎన్నో వేల సంవత్సరాల నాడు ఆనాడు మహానుభావులు మరి ఈ గ్రామ దేవతని బొడ్రాయి అనేటువంటి గ్రామ దేవతని ఏర్పాటు చేశారు. ఈ గ్రామ దేవత యొక్క విశిష్టత పొదిలి పట్టణంలో ఏ వర్గానికి చెందిన ప్రజలైన సమస్త ప్రజలు, సమస్త జనాభా మొత్తం కూడా అందరూ సంతోషంగా ఉండాలని, ఎలాంటి వ్యాధులు సోకకుండా సిరి సంపదలతో తొలతూగుతూ ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అభివృద్ధి చెందాలని దృఢ నిశ్చయంతో ఈ యొక్క బొడ్రాయి ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాను రాను కాలానుగుణంగా రోడ్లు హైట్ పెరిగిన కారణంగా మరి ఈ రోజు బొడ్రాయి అనేది కనపడకుండా లోపల కుంచించిపోయింది. ఈ రోజు ఆ అమ్మని సంరక్షించుకునే, బొడ్రాయిని సంరక్షించుకునే విధానంలో జాప్యం జరుగుతూ వచ్చింది. అందుకనే సకాలంలో వర్షాలు పడక ఎన్నో ఇబ్బందులు పడుతూ వ్యాధులు సంక్రమించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ రోజున బొడ్రాయి దగ్గర ప్రయాణికులు కూడా అసౌకర్యంగా ఉంది. చుట్టూ రాళ్లు, ఒక జెండాను పాతడం కూడా జరిగింది. ఇది మా అందరి మనసులు కలిచివేసింది. ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క పార్టీ అన్ని కులాలకి సంబంధించిన వారు, అన్ని మతానికి సంబంధించిన వారు, కులాలకి మతానికి అతీతంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నారు ఈ బొడ్రాయిని మళ్ళా పునరుద్ధరణ చేయాలి, మా అందరూ సంతోషంగా ఉండేదానికి గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలనేసి విధానంతో ముందుకు పోదామనేసి ప్రతి ఒక్కళ్ళు హృదయము చలించిపోతూ ఉంది. కనుక ఈ రోజున మేమందరం కూడా బాధ్యులమై ఈ యొక్క బొడ్రాయిని పునరుద్ధరించేటువంటి పరిస్థితుల్లో పెద్దల సహకారంతో, నాయకుల సహకారంతో, అట్లాగే బ్రాహ్మణోత్తముల వాళ్ళ యొక్క సహకారాన్ని తీసుకొని ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క అడుగుజాడలో నడుచుకుంటూ ఎన్ని లక్షలు ఖర్చైనా కూడా ఖర్చు పెట్టడానికి వెనకాడినటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. ఈ యొక్క ప్రజల కోసం, ఈ ఊరి కోసం పాటుపడేటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. కనుక దీన్ని బాధ్యత వహించి ముందుకు సాగుతాం. ఎటువంటి పరిస్థితుల్లో నిర్లక్ష్యానికి గురి కాకుండా ఖచ్చితంగా దీన్ని పునర్నిర్మాణం చేసి ప్రజలందరూ సుభిక్షంగా, ఆనందంగా, సంతోషంగా వర్ధిల్లే విధంగా అందరము పావులు కదుపుతామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. దీనికి కులము లేదు, మతము లేదు, పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, అందరము ఏకమవుతాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మళ్ళా నిలుపుదల కాకుండా ముందుకు పోతామని కూడా ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. నాయకులతో కలవాలి, సమస్త జనులకి తెలియజేయాలి. ఈ విషయంలో రేపు రాబోయే 1వ తేదీన, అంటే మార్చి 1వ తేదీన ఖచ్చితంగా మేమందరం కూర్చుంటాం. ఈ విషయంలో పావులు కదుపుతాం. ఈ బొడ్రాయి మరి పునర్నిర్మాణానికి మేమందరం శ్రీకారం చుట్టి దీన్ని విజయ పథంలో నడిచే విధంగా చేస్తామని కూడా ఈ యొక్క సందర్భంలో మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఈ కార్యక్రమానికి గ్రామ దేవత అయినటువంటి పొదిలమ్మ సహకారం పూర్తిగా కావాలి. కాబట్టి చాలా రోజుల తర్వాత గ్రామంలో ఉండేటువంటి అందరికీ కూడా మనోభావము ఇదే. అందరికీ అందరి మనసులో బొడ్రాయిని బాగు చేసుకోవాలి, బొడ్రాయిని బాగు చేసుకోవాలంటారు. ఆ రోజు రాలేదు. భగవంతుడు ఈ రోజు దానికి రూపకల్పన ఇంతకుముందు కూడా ఒకసారి జరిగింది, కానీ రూపకల్పన అనేది లేదు. ఈసారి మాత్రము అందరి అభిప్రాయాలు, అందరి దృష్టి, అందరి మనస్సులు ఇదే విధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మార్చి 1వ తారీఖు అందరం గ్రామస్తులందరూ సమావేశమై ఈ కార్యక్రమం ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనే విధంగా మూడు రూపుదిద్దుదాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 1వ తారీఖు మళ్ళా మైక్ అనౌన్స్మెంట్ చేస్తాము. గ్రామంలో ఉండేటువంటి అన్ని వర్ణాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు అందరూ కూడా శివాలయంలో ఇంకా డిసైడ్ చేసుకోలేదు. ఖచ్చితంగా శివాలయంలోనే ఉంటుంది. శివాలయంలోనే అందరం కూర్చుందాము. ఈ కార్యక్రమం ఎట్లా చేయాలి అని చెప్పి ముఖ్యంగా మన పౌరోహితులు వాళ్ళ సలహా తీసుకుందాము. గ్రామంలో ఉండేటువంటి అందరి నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి అందరం కూడా అందరం కంకణం కట్టుకుందాము. ఒక వర్ణంతో కాకుండా, ఒక పార్టీతో కాకుండా, ఒకరితో కాకుండా అందరితో మనం అందరం సమావేశం ఈ కార్యక్రమాన్ని ముందుకు నడుపుదామని చెప్పి చెప్తున్నాము. ఈ విషయంలో సోమశెట్టి చిరంజీవి ఇంతకుముందే మీ అందరికీ ఈ కార్యక్రమాన్ని చేస్తే నా భరోసా నేను ఇస్తానని చెప్పి ఆయన ముందు అందరికంటే ముందు చాలా మంది ఉన్నాడని చెప్తున్నాడు. ఆయనలో కూడా ఒకసారి మాట్లాడమని చెప్తాను.
ఒక రకంగా ఈరోజు చాలా శుభదినంగా భావించుకోవాలి.
ఎన్నో సంవత్సరాల నుంచి దాని గురించి ఎక్కడ సమావేశం జరిగినా నేను వ్యక్తపరుస్తూ వస్తూ ఉన్నాను. అటువంటి అవకాశాన్ని ఈరోజు చైర్మన్ గారు ఒక ప్రకటన ఇవ్వటం జరిగింది. అదే రూపంలో పొదిలి ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ స్పందించి, భాస్కర్ సార్ చెప్పారు మార్చి 1వ తారీఖు సమావేశం జరుగుతుందని. ఆ సమావేశానికి పొదిల్లో ఉన్న పెద్దలందరూ వచ్చి మన పొదిలి పట్టణం ఎప్పుడు అభివృద్ధి చెందాలన్నా బొడ్డురాయిని మనం చాలా జాగ్రత్తగా స్వామివారిని ఎక్కడైతే ఏర్పాటు చేస్తామో ఆ రోజు నుంచి మన పొదిలి అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మనం చూస్తూనే ఉన్నాం, మన కళ్ళెదుటే చూస్తూ ఉన్నాం. మనము ఇక్కడ ఉండంగానే దర్శి ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందింది, అలాగే మార్కాపురం అభివృద్ధి చెందింది, పొదిలి అలాగే ఉండిపోయింది. పొదిల్లో ఉన్న ప్రజలందరూ ఆ గ్రామ బొడ్రాయిని తొక్కుంటూ వెళ్తూ ఉన్నారనమాట. ఎప్పుడైతే గ్రామ దేవతని బొడ్డురాయిని మనం సస్యశ్యామలంగా చూసుకుంటామో అప్పుడు ఆ పట్టణం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఒక్కసారిగా మన పొదిలి ప్రాంతంలో 2018లో ఒక్కసారి దీని మీద కార్యాచరణ చుట్టారు. మళ్ళా ఇప్పటికి 7 సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు మన పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగా ఆ శివాలయం చైర్మన్ గారు కూడా ఒక 2 లక్షలు ప్రకటించారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఎవరికి తోచింది వారు సహాయం చేస్తూ వస్తాం. మేమందరం కూడా వెన్నంటి వారు పెద్దలు ఏది చెప్తే అది మేము యువకులమంతా కూడా ముందుకు వచ్చి ఎప్పుడు ఎక్కడ ఏ అవసరమైనా కార్యాచరణలో మేము ముందుంటామని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభాముఖంగా పత్రికా విలేకరులందరికీ ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారం. ఏం లేదు, ఇది 2018లో అనుకున్నా కానీ ఆ కమిటీలన్నీ వేసినా వాళ్ళు వాళ్ళుగా దేని దానికి ఆ రోజు ఇది ట్రాఫిక్ వల్ల దేనికైనా పునరుద్ధి అవుతా లేదా అనే దానికి పంతులు చెప్పడం పోవడం కానీ ఇంకోటైనా ఆ చర్చలు అంతటితో ఆగినాయి. దాంతో ఈ బొత్తులంతా కొంచెం మన శివరాత్రి నేను కొన్ని కొన్ని చేశాననే ఉద్దేశంతో ప్రజలు కొంతమంది అడిగారు, ఏమైనా అది కూడా కొంచెం పట్టించుకోకూడదా అని. సరే మా వాళ్ళతో మాట్లాడి చెప్తాలే అని చెప్పి అంటం జరిగింది. అది ఎమ్మటే అంటే ఇది పార్టీ విషయం కాదు, ఆయన భక్తులతో ఆయనకు బాగా ఇష్టం అంటే పంతులతో మాట్లాడి అది తీసి ఎక్కడ పెట్టాలా, ఎక్కడ పునరుద్ధరణ చేయాలా, మళ్ళీ ఊరికి సంబంధించింది కాబట్టి గ్రామానికి సంబంధించింది కాబట్టి ఈ వర్షాలు లేక ఏమి ఎదుగులు లేకుండా పొదిలికి ఎదురుగులు కూడా లేదు, వాస్తవంగా ఏం పెరగటం కానీ ఇంకోటి కానీ ఏం లేదు. అందుకని అదేదో అదే డౌన్ అయిన కాడి నుంచి కొంచెం గ్రామం అంతా పొదిలి కొంచెం ఏమి కొన్ని కష్టాలు ఉన్నాయనే ఉద్దేశంతో అంటే పెద్దలు అంటున్నారు. దానివల్ల అది ఎక్కడ పెట్టాలా ఏందనేది పంతులతో మాట్లాడి చర్చించి గ్రామ పెద్దలంతా అందరం ఒక మాట, అందరం ఒకే బాటగా చేసి ఊరిని బాగుపడేట్టుగా చేసి అది ఎట్లా ఎక్కడ పెట్టాలి అనేది మాత్రం అందరం కూర్చొని మాట్లాడదాం. నా వంతుగా నేనైతే దాని వరకు 2 లక్షలైతే నేను ఇస్తా.
ప్రకటిస్తున్నా. 2 లక్షలైతే నా వంతు నేను సహకారం చేస్తా. అక్కడికి అయ్యేదానికి ఏదైనా కానీ నేను ముందుండి మా వాళ్ళంతా అందరూ కలిసి ముందుండి అందరం నడిపించేదానికి ప్రయత్నం చేద్దాం. ఓ నమ శివాయ.
మనకి ఈరోజు అమ్మ తల్లి బొడ్రాయి ప్రాప్తం వచ్చింది కాబట్టి మనం అందరం కూడా పూనుకొని కులమత భేదాలు లేకుండా, రాజకీయాలు లేకుండా మన గ్రామ పెద్దలందరూ సహకారం, పెద్దల సహకారం, అందరూ సహకారం తీసుకొని అమ్మవారిని ముందుకు నడిపించి మన గ్రామాన్ని మనం బాగుపరుద్దామని, మన గ్రామాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా తెద్దామని. మనకి వర్షాలు లేవు, అమ్మ వర్షాలు కురిపి ఇట్లా ఆ తల్లి ఏమన్నా మనం అమ్మని బాగు చేస్తే ఆ వర్షాలు కురిపిస్తుందని నేను అమ్మని మనసారా కోరుకుంటున్నాను. అందువలన మనం అందరం కూడా ఏకమయ్యి, పార్టీలు కూడా అతీతం లేకుండా అందరం ఏకమయ్యి పెద్దవాళ్ళందరూ సలహా తీసుకొని, పురోహితులు బ్రాహ్మణులు సలహా తీసుకొని అందరం కూడా దాన్ని ముందుకు నడపాలని నేను ప్రార్థిస్తున్నాను. మన శేషగిరి అన్న చెప్పినట్టు నేను కూడా మొత్తానికి సేవ చేస్తాను. అది ఎన్ని రోజులుండా అమ్మవారిని నేను సేవ చేస్తాను. నాకు తోచిన విధంగా నేను ఆర్థికంగా సహాయం చేస్తాను. అందువల్ల అందరినీ కూడా మన అమ్మని జాగ్రత్తగా తీసుకొని మనం చేద్దామని నేను కోరుకుంటున్నాను.